డాక్టరేట్ తీసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్కి విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు స్వాగతం తెలియజేస్తున్నాను. స్నేహ సొసైటీని నేను పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో Master of Social Work Pune University నుంచి కంప్లీట్ చేసిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో నేను ఒక స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేసి మరి ప్రస్తుతము నాలుగు జిల్లాల్లో పనిచేస్తున్నాము. సో మీడియా మిత్రులందరూ కూడా నేను పరిచయమే. మరి గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా కంటిన్యూస్గా మీరు మాకు స్నేహ సొసైటీ చేసే కార్యక్రమాలకు ప్రోత్సాహాన్ని అందిస్తూ మరి మీ మీడియా ద్వారా మరి మాకు ప్రచారం కల్పించి మరి మా కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకుపోతున్న మీ అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి మీ అందరికీ తెలుసు, నేను ఏ కార్యక్రమం చేసినా, చిన్న కార్యక్రమం చేసినా మరి ప్రెస్ మీడియా మిత్రులు సమక్షంలోనే చేయటం అనేది జరుగుతూ వస్తుంది. సో మరి ఇప్పుడు ముప్పై ఒక సంవత్సరాల తర్వాత అంటే నేను స్వచ్ఛంద సేవ సంస్థను ఏర్పాటు చేసి, అంతకుముందు కూడా నేను ప్రజాసేవలో రెండు సంవత్సరాలు ప్రాజెక్ట్ ఆఫీసర్గా వికారాబాద్లో పనిచేశాను. గాంధీ పీస్ సెంటర్ అని చాలామంది చూసింటారు. ఆ గాంధీ పీస్ సెంటర్లో డార్సీ అనే స్వచ్ఛంద సేవా సంస్థలో ప్రాజెక్ట్ ఆఫీసర్గా నేను, జ్యోతి ఇద్దరం కూడా అక్కడ పనిచేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో మరి స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల తొంభై మూడులో మొదటిసారిగా నిజామాబాద్ జిల్లాలో వృద్ధుల సంక్షేమ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇయర్లీ వన్స్ కార్యక్రమం, ప్రతి సంవత్సరం ఒక్కొక్క కార్యక్రమాన్ని టేకప్ చేస్తూ తొంభై మూడులో ఓల్డేజ్ హోమ్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి తొంభై నాలుగులో చైల్డ్ లేబర్ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. తొంభై ఐదులో మానసిక వికలాంగుల పాఠశాల. ఆ విధంగా మరి ప్రస్తుతము మేము పదకొండు ప్రాజెక్ట్స్ని నిర్వహిస్తున్నాం. మరి ఈ సేవలకు మరి మనకి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా అవార్డు రావడం జరిగింది. మరి నేను పంతొమ్మిది వందల తొంభై ఏడు, పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై రెండు సార్లు జాతీయ అవార్డును తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏడు సార్లు రాష్ట్ర స్థాయి అవార్డుని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి మా ప్రిన్సిపల్ జ్యోతి గారు కూడా మరి రెండు వేల ఇరవైలో గవర్నర్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది for working with the disabled. So మేము ఈ కార్యక్రమాలన్నీ కూడా మీ అందరి సహకారంతో, ముఖ్యంగా దాతలు, అదేవిధంగా జిల్లా యంత్రాంగం, మరి ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, ముఖ్యంగా ప్రెస్ సహకారంతో ఈ కార్యక్రమాలని కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి ఇప్పుడు నాకు కూడా కొంత ఆనందంగా ఉంది. ఎందుకంటే మరి నేను చేసిన సేవలకు గాను మరి తమిళనాడులోని ఏషియన్ ఇంటర్నేషనల్ కల్చరల్ యూనివర్సిటీ వారు మరి ఈ డాక్టరేట్ని అందించడం జరిగింది. ఇది ఇరవై ఏడో తారీఖు తమిళనాడులోని హోసూరు పట్టణంలో మరి ఈ ఈ డాక్టరేటు పట్ట నాకు అందించడం జరిగింది. సో వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నేను ఇదే విధంగా భవిష్యత్తులో కూడా వల్నరేబుల్ గ్రూప్స్ కోసం ఎవరైతే సమాజంలో అణగారబడిన వర్గాలు ఉన్నాయో వాళ్ళందరి కోసము నేను పనిచేయాలనుకుంటున్నాను. మరి నాకు సహకరిస్తున్న ముఖ్యంగా మా సిబ్బంది ఎవరైతే ఉన్నారో, మరి ముఖ్యంగా వికలాంగులతో పనిచేయాలన్నా, అదేవిధంగా మహిళా సెక్స్ వర్కర్లతో పనిచేయాలన్నా కానీ కొంత కమిట్మెంట్ ఉండాలా, అందరూ పనిచేయలేని కార్యక్రమాలు అవి. సో మా వికలాంగుల కార్యక్రమాల్లో ఏదైతే మా సిబ్బంది పనిచేస్తూ మరి పిల్లలని మరి వాళ్ళు సొంత పనులు చేసుకోలేని స్థాయి నుంచి జాతీయ స్థాయికి పోయే పోటీతత్వాన్ని వాళ్ళు డెవలప్ చేసి మరి వాళ్ళందరూ కూడా ఈరోజు కాళ్ళ మీద నిలబడే విధంగా కృషి చేస్తున్న నా సిబ్బంది అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సెక్స్ వర్కర్స్తో కూడా మేము పనిచేస్తున్నాము. వాళ్ళ హక్కులు భంగం కలగకుండా వాళ్ళ హక్కుల్ని రక్షిస్తూ మరి వాళ్ళకు కూడా సమాజంలో ఇంతవరకు ఎలాంటి గుర్తింపు లేకపోయినా కానీ వాళ్ళకి గుర్తింపు తీసుకొస్తూ మరి వాళ్ళకు కూడా కావాల్సిన గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా వాళ్ళకి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ వారికి సేవలు అందిస్తున్న సిబ్బందికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి నిజామాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లా, అదేవిధంగా కామారెడ్డి జిల్లా, మంచిర్యాల జిల్లా, నాలుగు జిల్లాల్లో ప్రస్తుతము మేము పదకొండు ప్రాజెక్ట్స్ నిర్వహిస్తున్నాము. అందులో ముఖ్యంగా డిజేబుల్డ్ పాఠశాలలు ఉన్నాయి, అదేవిధంగా హెచ్ఐవి ఎయిడ్స్ కార్యక్రమాలు ఉన్నాయి, సఖీ కేంద్రం ఉంది, అదేవిధంగా ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ సెంటర్ ఉంది, వాటర్ షెడ్స్ ఉన్నాయి, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. సో ఈ కార్యక్రమాలతోటి మేము ముందుకు వెళ్తున్నాము. మరి వీటన్నిటిని కూడా మరి గుర్తించి మరి నాకు డాక్టరేట్ అవార్డు అందించినందుకు గాను ఏషియన్ ఇంటర్నేషనల్ కల్చరల్ యూనివర్సిటీ వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all. వృద్ధాశ్రమం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు నడపడం జరిగింది.
ఆ!
అది ఏ కారణాల వల్ల మేము డిస్కంటిన్యూ చేయడం.
ఆ!
సో తొంభై నాలుగులో వికలాంగుల కోసం సర్వే చేయడం జరిగింది. క్యాంపులో దాదాపుగా ఒక తొంభై మంది మానసిక వికలాంగులు రావడం జరిగింది.
హ్మ్.
అందులో యాభై ఐదు మంది స్కూల్ ఏజ్ వాళ్ళు వచ్చారు.
హుహు.
అప్పటికి నిజామాబాద్లో వికలాంగుల గురించి స్కూల్స్ కానీ లేదా మానసిక వికలాంగుల గురించి మాట్లాడే వాళ్ళు కానీ ఎవరు లేరు.
అచ్చచ్చ!
సో ఏం చేసినాం అప్పుడు, ఈ క్యాంప్ పెట్టినప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్లోనే పెట్టాం క్యాంప్ కూడా.
ఆ! ఆ!
ఓల్డ్ ఏజ్ హోమ్లో క్యాంప్ పెట్టాము. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏం సహాయం చేశారంటే నాకు మంచి ఆలోచన మీది కావాలి, వాళ్ళకి ఏదైనా కథలు చెప్పేవాళ్ళు, వాళ్ళకి ఎంగేజ్ చేసేవాళ్ళు కావాలి, సో వాళ్ళకి అటెన్షన్ పే చేసేవాళ్ళు కావాలి.
ఆ! హ్మ్. అవునవును. హ్మ్. ఆ! హ్మ్.
వృద్ధులకి ఏం కావాలి, ఎవరైనా అడిగినప్పుడు కూర్చున్న దగ్గర నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చేటోళ్ళు, ఏదైనా ఉంటే సాయం చేసేవాళ్ళు, బాత్రూమ్ వెళ్తుంటే తీసుకెళ్ళేవాళ్ళు కావాలి.
హ్మ్. హ్మ్.
సో బాగానే ఉన్నప్పుడు కూడా పేరెంట్స్ వాళ్ళు ఈ సజెషన్ చేసిన తర్వాత తొంభై తొమ్మిదిలో తొంభై తొమ్మిదిలో ఓల్డ్ ఏజ్ హోమ్ని డిస్కంటిన్యూషన్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. అచ్చచ్చ!
తొంభై తొమ్మిది వరకు నడిపింది.
హ్మ్.
ఇప్పుడు కూడా నేను ఏమనుకుంటున్నానంటే ఎక్కడైనా ఒక సూటబుల్ ప్లేస్ దొరికితే రాబోయే కాలంలో కూడా నా యాన్యువల్ రిపోర్ట్లో రాస్తూ ఉంటాను, ఫ్యూచర్ ప్లాన్స్లో మళ్ళీ old age home Reinstate చేయాలనేది ఆలోచన.
హ్మ్. old age. అచ్చచ్చ!
సార్, స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇన్ని సంస్థలు రన్ చేస్తున్నారు కదా, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు? స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఏ విధంగా ఉన్నారు సార్ సపోర్ట్?
మాకు మానసిక వికలాంగుల పాఠశాల, అంధుల పాఠశాల కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు వస్తాయి మాకు. సో మేము కొన్ని రోజులుగా అంటే దాదాపుగా ట్వంటీ ట్వంటీ నుంచి ఏమి ఇబ్బంది పడుతున్నామంటే గ్రాంట్ సరిగా రాక. ఒకటి ఏంటంటే మనం నడిపాము సెప్టెంబర్ నుంచి ఒక మూడు నెలలు గ్యాప్ ఇచ్చి సెప్టెంబర్ నుంచి ట్వంటీ ట్వంటీ సెప్టెంబర్ నుంచి నడుపుకుంటానే వస్తున్నాము. కానీ నేషన్ వైడ్ స్కూల్స్ బంద్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే మెజారిటీ ఆఫ్ the schools బంద్ ఉన్నాయి కాబట్టి ఎవరికి గ్రాంట్ ఇవ్వలేదు. సో వాళ్ళు ఏం చేశారు, మెయింటెనెన్స్ ఆఫ్ the grant కింద ఒక పది మంది స్టాఫ్ ఉంటే ఏడుగురికి ఇవ్వటము, సో హాస్టల్ మెయింటెనెన్స్ ఇవ్వకపోవటము, ట్రాన్స్ప్లాంటేషన్ ఇవ్వకపోవటం, ఇదంతా కూడా కొంత ఇబ్బంది అనేది ఎదుర్కొంటుంది. స్టేట్ గవర్నమెంట్ నుంచి మాకేం గ్రాంట్ ఉండదు. మేము ఏదైతే టీ శాక్స్ అని నడుపుతున్నామో కదా, హెచ్ఐవి ఎయిడ్స్ ప్రాజెక్ట్ నడుపుతాము. హెచ్ఐవి ఎయిడ్స్ ప్రాజెక్ట్కి నాకో నుంచి గ్రాంట్స్ వస్తాయి, త్రూ స్టేట్ గవర్నమెంట్ వస్తాయి. సో అది నిజామాబాద్లో, మంచిర్యాలలో రెండు టీఐ ప్రాజెక్ట్స్ మేము నిర్వహిస్తాము. ఈ రెండింటి కూడా టీ శాక్స్ కేంద్ర ప్రభుత్వంలోని నాకో ద్వారా నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ నుంచి టీ శాక్స్ అంటే తెలంగాణ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీకి వాళ్ళ నుంచి మాకు గ్రాంట్స్ వస్తాయి. అవి ఇది స్టేట్ గవర్నమెంట్ నుంచి. మళ్ళీ మాకు ఏదైతే సఖీ కేంద్రం నడుపుతామో సఖీ కేంద్రం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే, Ministry of Women and Child Welfare, అక్కడి నుంచి రాష్ట్రానికి వస్తాయి, రాష్ట్రం నుంచి మాకు వస్తాయి. నాబార్డు మాత్రం మాకు స్టేట్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ ఉంటుంది.
జిల్లా పాలనా యంత్రాంగం
జిల్లా నుంచి మాకు ఎలాంటి గ్రాంట్ ఉండదు.
అంటే.
కాకపోతే వాళ్ళు మాకు టెక్నికల్ గైడెన్స్ కానివ్వండి, లేకపోతే ఇన్స్పెక్షన్ కానివ్వండి, అలాంటిది ఏదైనా ఉంటే వాళ్ళు స్టేట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కండక్ట్ చేస్తారు.
ఇంతకుముందు మీరు వాటర్ ప్రాజెక్ట్స్ కూడా చేపట్టారు కదా?
వాటర్ షెడ్స్ అదే నాబార్డు
అదే నా మాట. అదే నేను రెండు మూడు సార్లు ఉమ్, అవి continue అవుతున్నాయి.
water sheds water
అవి కంటిన్యూ అవుతున్నాయి, క్లోజ్ అయిపోయినాయి.
water sheds close అయిపోయింది. అది అది ఫైవ్ ఇయర్స్ ప్రాజెక్ట్. అది five years project కాబట్టి రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ అయింది, రెండు వేల పద్నాలుగులో క్లోజ్ అయింది.
Five years project
సో దాని కంటిన్యూషన్గానే ఆ పని చేసేటప్పుడు ఏదైతే రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ఏర్పాటు చేసామో ఆ రైతు ఉత్పత్తిదారుల సంఘాలు కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది. ఓకే.
ఐదు రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ఉన్నాయి మనకి నిజామాబాద్ జిల్లాలో.
ఉమ్,
మూడు, ఒకటి పాల్దలో ఉంది, ఒకటి రెంజల్లో ఉంది, రెంజల్ మండలంలో సాటపూర్లో, మూడోది వర్ని మండలంలో జలాల్పూర్లో ఉంది.
ఉమ్, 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 ఉమ్,
అదేవిధంగా కామారెడ్డి జిల్లాలో గాంధారి మండల్ గాంధారి మండలంలో మాతృ సంఘం ఒకటి ఉంది, సదాశివనగర్ మండలంలో యాచారంలో ఒకటి ఉంది. మొత్తం ఐదు మండలాలు ఐదు మండలాల్లో ఐదు ఎఫ్పిఓలు నడుపుతున్నాం.
ఉమ్. అచ్చా.
చారిటీ హాస్పిటల్ అనేది యాక్చువల్గా ఇంతకుముందు మనకి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో డిబిసిఎస్ అని ఉంది, డిస్ట్రిక్ట్ బ్లైండ్నెస్ కంట్రోల్ సొసైటీ. ఒకవేళ మేము స్టార్ట్ చేస్తే వాళ్ళ ద్వారా గ్రాంట్ వస్తే మేము చాలామందికి ఫ్రీగా సర్వీస్ చేయాలని అనుకుంటున్నాము. డిస్ట్రిక్ట్ బ్లైండ్నెస్ కంట్రోల్ సొసైటీ అనేది కేంద్ర ప్రభుత్వం నిధులు అన్నట్టు. జిల్లాలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, అట్లా డిపార్ట్మెంట్ I I department, దానికి ఒక డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ ఉంటారు. దాని ద్వారా కొంత గ్రాంట్ అనేది రిలీజ్ చేస్తే ఏంటంటే మేము వాళ్ళకి ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో బీద వాళ్ళకి ఫ్రీ సర్వీస్ ఇస్తానికి అవకాశం ఉంటుంది ఐ హాస్పిటల్ ద్వారా. సో ఆటిజం సెంటర్ అయితే ప్రస్తుతానికి ఓన్గా నడపాలనుకుంటున్నాము, ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా ఓన్గానే నడపాలనుకుంటున్నాము. రాబోయే కాలంలో ఏదంటే ప్రభుత్వ నిధుల కోసం వెళ్ళాలి అనుకుంటున్నాము.